Hi friends, good morning. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మాది జాగారం లెక్కన అయిపోయింది. రాత్రి డ్యూటీ 10:30కి అయిపోతే మళ్ళీ పొద్దుగాల 5ంటికి 6ంటికి పోతున్నా. ఎందుకు అంటే వర్క్ ఉంది, ఏం చేద్దాం, వర్క్ ఉంది, ఇది మ్యాటర్. చల్లగా ఉంది పొద్దు పొద్దుగాల. చలికాలం కదా, చలికాలం అయిపోతుంది కానీ ఈ మొన్న అయిపోయిన 10 సెంటీగ్రేడ్ పడిపోతుందని చల్లగా ఉంది మొత్తం. ఐస్ ఫ్రీజ్ అయ్యేటట్టుంది. సో తప్పదు, బ్రతుకు కోసం బతుకుతున్నా, జీవితాల కోసం జీతాల కోసం వచ్చినాం కాబట్టి చేయాల్సిందే. ఐస్ ఐస్ అయిపోయింది మొత్తం. చూద్దాం, ఇప్పుడు మళ్ళీ పోవాలి, మళ్ళీ రిటర్న్ ఏం లేదు కానీ స్ట్రైట్ డ్యూటీ. చలి మాత్రం మంచిగా ఇక్కడైతే మా సైడ్ అయితే కొంచెం అనిపించలేదు కానీ కొంచెం ముందుకు వచ్చేసరికి మొత్తం చేతులన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి. ఏం చేద్దాం. ఎండాకాలంలో అంత ఇబ్బంది అనిపించదు కానీ చలికాలం ఉన్నంత టార్చర్ ఏముండదు. ఇంటికాడ మజా వస్తుంది కానీ ఇక్కడ మజా దారుణంగా ఉంటుంది. నేను ఇంట్లో రెండు టీ షర్టు, స్వెటరు, ఇంకా హుడ్డీ వేసుకున్నా కూడా ఓకే, కానీ చేతులు మాత్రం ఫ్రీజ్ అయిపోతున్నాయి. సో అది ఇప్పుడు కొంచెం ఓకే కానీ వర్షం పడితే మొత్తం నాశనం అవుతుంది. హ్యాపీగా అంత దారుణంగా వర్షం పడలేదు. ఇది ఈ చలి కూడా ఎందుకు ఇంత ఎఫెక్టివ్ ఉందంటే సౌదీలో మంచు పడుతుంది కదా, మంచు పడ్డది కాబట్టి అక్కడి నుంచి వచ్చే గాలులు కానీ ఇక్కడ అవుతుంది అన్నట్టు. సో అది మెయిన్. అందుకే చలి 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 ఏంద్రా నీ మొత్తం వీడియోస్లలో ఎండాకాలం వస్తే ఎండ గురించి చెప్తా, చలికాలం వస్తే చలి గురించి చెప్తా అంటే అంతే, ఎక్స్పీరియన్స్ ఉన్నాయి అలా చెప్తాం. సో చూద్దాం, ఇంకా 2-3 రోజులు అయితే శివరాత్రి కదా, శివ మా అమ్మ అనేది అన్నట్టు శివరాత్రి రోజు శివ శివ అనుకుంటే చలి కూడా పోతుంది. చూద్దాం రేపు ఏమైనా అవుతుందా. అప్పుడు పక్షులు మొత్తం తిరుగుతున్నాయి పైన చూడండి. ఎగురు ఎగురు ఇక్కడ ఈతలు పైన మొత్తం ఉన్నాయి, చిన్న చిన్నవి మొత్తం తిరుగుతున్నాయి. ఇక్కడ లేచినట్టున్నాయి, తిరుగుతున్నాయి.